నమస్తే, can media ప్రేక్షకులకు స్వాగతం. నేను మీ అబ్బాయి నాయుడు. ఈరోజు మనం ప్రధానంగా ప్రధాన దినపత్రికలో అంశాలను కానీ విశ్లేషించుకున్నట్లయితే, మొట్టమొదటిసారిగా ప్రధానంగా సాక్షి దినపత్రికను కానీ తీసుకున్నట్లయితే ఇందులో ప్రధాన బ్యానర్గా వచ్చినటువంటి అంశం కొలువు తీరిన కొత్త సభ, సీఎం సహా మంత్రులు ఎమ్మెల్యేలు ప్రమాణ స్వీకారం, తొలి రోజే ప్రతిపక్ష నేత వైఎస్ జగన్ను అవమానపరిచిన అగౌరవపరిచిన ప్రభుత్వం. ఎమ్మెల్యేలుగా ప్రమాణం చేస్తున్న C M Chandrababu, deputy deputy C M Pawan Kalyan, మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. సీఎం తర్వాత విపక్ష నేత ప్రమాణం స్వీకారం చేయడం సభా సాంప్రదాయం. ఆ సాంప్రదాయాన్ని కాదని మంత్రుల తర్వాత విపక్ష నేతకు జగన్ అవకాశం. నలభై శాతం ఓట్లతో అతి బలమైన పార్టీ వైఎస్ఆర్సీపీ అని కూడా చూడని బాబు సర్కార్. రెండు వేల పంతొమ్మిదిలో చంద్రబాబుకు సముచిత స్థానం, గౌరవం కల్పించిన వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం, అందుకు విరుద్ధంగా వ్యవహరించిన బాబు సర్కార్ తొలి రోజు నూట డెబ్బై ఒక్క మంది సభ్యుల ప్రమాణ స్వీకారం. ఈ విధంగా సాక్షిలో ప్రధాన బ్యానర్ ఐటంగా వచ్చింది. ఇది టోటల్గా అక్కడ జరిగిన సంఘటనకి వ్యతిరేకంగా వచ్చిన వార్త ఇది. వైఎస్ఆర్సీపీ ఓడిపోవటానికి ప్రధాన కారణం, ప్రధాన పాత్ర సాక్షి కూడా ఒకటి. ఎందుకంటే ఈ సాక్షిలో ఉన్నాయి లేనట్టు, లేని ఉన్నట్టు రాయటంలో అందివేసిన చేయగా చెప్పుకోవచ్చు. టోటల్గా కొత్త ప్రభుత్వం వచ్చి నెల రోజులు కూడా కాలేదు. ఈరో ఈరో నిన్ననే శాసనసభలో కొత్తగా ప్రభుత్వం కొలువు తీరింది, ప్రమాణ స్వీకారోత్సవ కార్యక్రమం స్టార్ట్ అయింది. అప్పుడే జగన్ అగౌరవపరిచిన ప్రభుత్వం అని రాసుకొచ్చారు. వాస్తవంగా వాస్తవానికి విరుద్ధంగా ఉంది వార్త. ఎందుకంటే యాక్చువల్గా నూట డెబ్బై ఐదు సీట్లు ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ స్థానంలో ఎవరికైనా ప్రతిపక్ష హోదా కావాలంటే మినిమం పద్దెనిమిది సీట్లు రావాలి. పద్దెనిమిది సీట్లు వచ్చిన వాళ్ళకే ప్రతిపక్ష నేతగా గుర్తింపు పొందుతాడు, అతనికి కావాల్సిన సౌకర్యాలన్నీ లభిస్తాయి. అది రూలు. కానీ ఇక్కడ వైఎస్ఆర్సీసీ సిపి ప్రభుత్వానికి పదకొండు సీట్లు వచ్చాయి. అంటే ప్రతిపక్ష నాయకుడిగా కూడా అర్హత కోల్పోయింది. కానీ యాక్చువల్గా ప్రమాణ స్వీకార కార్యక్రమంలో ముందు ముఖ్యమంత్రి, తర్వాత డిప్యూటీ సీఎం, తర్వాత మంత్రులు ప్రమాణ స్వీకారం అయిపోయిన తర్వాత ఎమ్మెల్యేలందరినీ కూడా అక్షర క్రమంలో పిలిచి ప్రమాణ స్వీకారం చేయిస్తారు. ఇది పద్ధతి. కాబట్టి ప్రతిపక్ష నేత అర్హత కోల్పోయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఒక సాధారణ ఎమ్మెల్యేగానే ప్రమాణ స్వీకారం చేయాలి. కానీ వాళ్ళకి శాసనసభ వ్యవహారాల శాఖ మంత్రి పయ్యావుల కేశవ్కి వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేలు ఒక లెటర్ రాయటం జరిగింది. వైఎస్ఆర్సీపీ శాసనసభ పక్ష పక్ష నేతలుగా జగన్మోహన్ రెడ్డి గారికి అసెంబ్లీలో లోపల వరకు కారుని అనుమతించాలి, ప్రమాణ స్వీకారంలో కూడా వీలైనంత వరకు ముందు వరుసలో ప్రమాణ స్వీకారం చేసే విధంగా అవకాశం ఇవ్వాలని రిక్వెస్ట్ లెటర్ పెట్టుకోవడం జరిగింది. వెంటనే అది పయ్యావుల కేశవ్ గారు చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు కూడా వెంటనే స్పందించి జగన్మోహన్ రెడ్డి గారికి తగిన గౌరవం ఇవ్వండి, అసెంబ్లీలో అతనికి ఎటువంటి అసౌకర్యాన్ని కల్పించకూడదు, తగిన గౌరవాలు ఇవ్వండి, అతను వచ్చినప్పుడు ఎవరు ఎమ్మెల్యేలు కూడా ఎటువంటి కామెంట్ చేయకూడదు అని ఒక స్పష్టంగా ఆదేశించి ఒక దిశానిర్దేశం చేయడం జరిగింది. అందులో భాగంగానే జగన్మోహన్ రెడ్డి గారు యొక్క వచ్చినటువంటి కారు అసెంబ్లీ లోపల ప్రధాన ద్వారం వరకు పోవటం జరిగింది. యాక్చువల్గా జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీ వెలుపల గేటు దగ్గర ఎమ్మెల్యేల మాదిరిగా గేటు దగ్గర దిగి అక్కడి నుంచి నడిచిపోవాలి. కానీ జగన్మోహన్ రెడ్డి గారిని అలా వద్దు, గౌరవించాలనే ఉద్దేశంతో అసెంబ్లీ లోపల ప్రధాన ద్వారం వరకు కారుని అనుమతించడం జరిగింది. ముఖ్యమంత్రి, డిప్యూటీ సీఎం, మంత్రులు ప్రమాణ స్వీకారం అయిన తర్వాత మొట్టమొదటిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని పిలవడం జరిగింది. యాక్చువల్గా అక్షరక్రమంలో పాటించినట్టయితే మొత్తం లేడీస్ అందరూ అయిపోయిన తర్వాత దా అయిపోయిన తర్వాత ఇరవై ఐదు ముప్పై వ్యక్తిగా రావాలి. కానీ అలా కాకుండా అందరికంటే ముందుగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి అవకాశం ఇవ్వడం జరిగింది. వీటన్నిటిని కూడా మీరు జీర్ణించుకోలేక, జగన్మోహన్ రెడ్డి గారు జీర్ణించుకోలేక అసెంబ్లీలో ప్రమాణ స్వీకారం అయిపోవడంతో వెంటనే వెళ్ళిపోవడం జరిగింది. అంటే జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ప్రమాణ స్వీకారానికి ఇద్దరు కంటే ముందు దాకా కూడా డిప్యూటీ స్పీకర్ యొక్క ఛాంబర్లో కూర్చొని ప్రమాణ స్వీకారానికి ఒక పది నిమిషాల ముందు అసెంబ్లీలోకి ప్రవేశించి ప్రమాణ స్వీకారం చేసి వెంటనే మళ్ళీ డిప్యూటీ స్పీకర్ ఛాంబర్లో పోయి కొంచెంసేపు కూర్చొని వెంటనే వెళ్ళిపోవడం జరిగింది. అంటే ఒక రాజ్యాంగ సభ సభ మీద కానీ, ఒక రాజ్యాంగం మీద కానీ, ప్రభుత్వ వ్యవస్థల మీద కానీ గౌరవం లేనటువంటి మీరు అలా విమర్శించకూడదు. ఈ విధంగా పత్రికలో ఈ విధంగా రాయబట్టే మీ ఓటంలో ఈ సాక్షి దినపత్రిక కూడా ఒక ప్రధాన పాత్ర వహించిందని చెప్పవచ్చు. అదేవిధంగా ఈరోజు అసెంబ్లీ స్పీకర్ ఎన్నిక, అయ్యన్న పాత్రుడు ఏకగ్రీవంగా అసెంబ్లీ స్పీకర్గా ఎన్నికయ్యారు. అయ్యన్న పాత్రుడు ఏకగ్రీవంగా అసెంబ్లీ స్పీకర్గా ఎన్నికైన ఎన్నికైన సందర్భంలో తెలుగుదేశం పార్టీ తరఫున, బీజేపీ పార్టీ తరఫున, జనసేన జనసేన పార్టీ తరఫున మూడు సెట్లు నామినేషన్ వేయటం జరిగింది. ఇంకా నామినేషన్ ఎవరూ దాఖలు చేయలేదు కాబట్టి అయ్యన్న పాత్రుని ఏకగ్రీవంగా ప్రకటించడం జరిగింది. ఈరోజు అయ్యన్న పాత్రుడు గారు బాధ్యతలు స్వీకరించే సమయంలో విపక్ష పార్టీలన్నీ కూడా ఉండి అసెంబ్లీ స్పీకర్ కుర్చీ వరకు తీసుకెళ్ళి అక్కడ కుర్చీలో కూర్చోబెట్టే ఒక పద్ధతి అనేది ఉంది, సాంప్రదాయం. అటువంటి సాంప్రదాయాలకు అన్నిటి కూడా చెల్లుచీటు ఇస్తూ మీరు మీరు ఈరోజు అసెంబ్లీ రాకూడదని నిర్ణయించుకోవటం ఒక దౌర్భాగ్యం, దౌర్భాగ్య చర్య, బాధాకరం. అదేవిధంగా గవర్నర్ కార్యదర్శిగా హరి జవహర్లాల్ నియామకం, ఆర్టీసీ ఎండీగా డీజీపీ ద్వారకా తిరుమలరావుకి అదనపు బాధ్యతలు. అంటే డీజీపీగా ద్వారకా తిరుమలరావు బాధ్యతలు చేపట్టడం జరిగింది. డీజీపీగా ఉంటూనే ఉంటూనే ఆర్టీసీ ఎండీగా అదనపు బాధ్యతలు ఇవ్వడం జరిగింది. గవర్నర్కి ప్రత్యేక కార్యదర్శిగా హరి జవహర్లాల్ని నియమించడం జరిగింది. ఇంకా ప్రధాన దిన దినపత్రిక అయినటువంటి మరో ప్రధాన దినపత్రిక అయినటువంటి ఈనాడుగా తీసుకున్నట్లయితే కొలువు తీరిన కొత్త సభ, నూట డెబ్బై ఒక్క మంది సభ్యులు ప్రమాణం, తొలుత చంద్రబాబు, పవన్ కళ్యాణ్, తర్వాత మంత్రులు, తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు. సభాపతిగా అయ్యన్న పాత్రుడు ఏకగ్రీవం, నేడు అధికారిక ప్రకటన, అనంతర బాధ్యతల స్వీకరణ. పదవీ గౌరవానికి భంగం వాటిల్లకుండా వ్యవహరిస్తా అయ్యన్న పాత్రుడు, సభాపతిని కుర్చీలో కూర్చోబెట్టే కార్యక్రమానికి జగన్ దూరము. కాబట్టి అన్ని సాంప్రదాయాల్ని పాటించకుండా, సభా సాంప్రదాయాన్ని పాటించకుండా వైఎస్ఆర్సీపీ శాసనసభ్యులు ఈరోజు అసెంబ్లీకి రాకూడదని నిర్ణయించుకోవడం జరిగిందని తెలుస్తున్నది. శపథం నెరవేరి సగర్వంగా సభలోకి అసెంబ్లీ మెట్లకు ప్రణమిల్లి లోపలకు ప్రవేశించిన ముఖ్యమంత్రి చంద్రబాబు శాసనసభ్యులు ప్రవేశించే ద్వారం నుంచి సభలోకి జయ జయ ధ్యానాలతో స్వాగతం పలికిన తెలుగుదేశం పార్టీ మిత్రపక్ష సభ్యులు. కూటమి సభ్యుల హుందాతనం, శాసనసభలో ఎమ్మెల్యే జగన్కు తగిన గౌరవం, ఆయన వాహనానికి అసెంబ్లీ ప్రాంగణం వరకు అనుమతి, మంత్రుల తర్వాత ప్రమాణం చేసే అవకాశం. ఇక్కడ ఇంకొక ముఖ్య విషయం కూడా చెప్పుకోవాలి. సాక్షి పేపర్లో ఇంతకుముందు ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారికి మంచి గుర్తింపు ఇచ్చి, గౌరవం ఇచ్చి ప్రధాన ప్రతిపక్ష హోదా ఇచ్చారని చెప్పడం జరిగింది. అప్పుడు తెలుగుదేశం పార్టీ దాదాపు ఇరవై మూడు శాసనసభ్యులను కలిగి ఉన్నది. ఇప్పుడు వైఎస్ఆర్సీపీకి పదకొండు మంది శాసనసభ్యులే వచ్చి ఉన్నారు. అంటే మినిమం పద్దెనిమిది మంది శాసనసభ్యులు కావాలి కాబట్టి తెలుగుదేశం పార్టీకి ఇరవై మూడు మంది శాసనసభ్యులు ఉన్నారు కాబట్టి అప్పుడు రూల్స్ ప్రకారమే ప్రతిపక్ష హోదా వచ్చింది.
ఆ ప్రతిపక్ష హోదా నాయకుడిగా చంద్రబాబు నాయుడు గారు ఎన్నికయ్యారు. అది చట్ట ప్రకారం వచ్చిన హోదా మాత్రమే, ఎవరు ఎవరు ఇచ్చింది కాదు. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వంలో కూడా దాదాపు లాస్ట్ పార్లమెంటరీ రెండు పార్లమెంట్లు ఎలక్షన్లో కూడా, అంటే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా, పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దాకా కూడా ప్రతిపక్ష పార్టీ లేదు. అప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీకి యాభై సీట్లు, దాదాపు నలభై సీట్లు రెండుసార్లు కూడా వచ్చాయి. కానీ కాంగ్రెస్ పార్టీ తరఫున ఎవరికి కూడా ప్రతిపక్ష హోదా, క్యాబినెట్ ర్యాంకు ఇవ్వలేదు కేంద్ర ప్రభుత్వం. అది కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే అది ఎవరైనా కూడా చట్టబద్ధంగా రూల్ ప్రకారము అసెంబ్లీలో కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్ ఉంటే దాని ప్రకారమే నడుచుకోవాలి. కాబట్టి దీన్ని మాకు అన్ని గౌరవాలు ఇవ్వలేదు, మాకు హోదా ఇవ్వలేదని గగ్గోలు పెట్టడం అనేది సమంజసం కాదు. యోగాతో ప్రపంచ శ్రేయస్సు. దైనందిన జీవితంలో యోగాను భాగస్వామ్యం చేసుకోవాలి. ప్రధాని మోదీ పిలుపు. శ్రీనగర్లో వేల మందితో కలిసి ఆసనాలు. పదవ అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా శ్రీ శుక్రవారం శ్రీనగర్లో స్థానికులతో కలిసి యోగాసనాలు వేస్తున్న ప్రధానమంత్రి. ఇది ఈరోజు ప్రధాన దినపత్రికలో వచ్చినటువంటి ముఖ్యాంశాలు. మరికొన్ని విషయాలతో మనం తర్వాత వీడియోలో కలుద్దాం. నమస్కారం.